సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, తమిళనాడు మాజీ సీఎం జయలలిత గారి ఆస్తులన్నీ కూడా ప్రభుత్వానికి మొత్తం కూడా ఇచ్చేయడంతో ఇప్పుడు ఆమె గురించి మరోసారి చర్చల్లోకి వచ్చేసింది. అంటే ఆమె బయోగ్రఫీ గురించి కానివ్వండి, సినిమా జర్నీ గురించి కానివ్వండి, రాజకీయ ప్రస్థానం గురించి, వీటన్నిటి గురించి చర్చించుకుంటున్నారు. అంటే జయలలిత గారు అసలు వివాహం ఎందుకు చేసుకోలేదు, శోభన్ బాబు గారితో ప్రేమ వ్యవహారం కూడా నడిచిందన్న అప్పట్లో రూమర్స్ వచ్చేసాయి కదా, వాటి గురించి వీటన్నిటి గురించి మరోసారి ప్రస్తావించుకోవడం చూస్తున్నాం సార్. మరి ఈ నేపథ్యంలో జయలలిత గారి గురించి మీరేం చెప్తారు సార్?
అంటే జయలలిత గారు వివాహం చేసుకోలేదు. ఆవిడ కుమారి జయలలితగానే ఉన్నారు. కుమారి జయలలితగానే వెళ్ళిపోయారు కూడా ఆవిడ. ఆవిడ జీవితంలో వివాహం లేదు. అందుకే ఇప్పుడు ఆవిడ పెంపుడు కొడుకుని, శశికళ మేనల్లుడిని ఆవిడ పెంపకానికి తీసుకున్నారు అప్పుడు. ఆ తర్వాత ఆ ఫ్యామిలీతో కూడా ఆవిడకి భేదాభిప్రాయాలు వచ్చినాయి, వాళ్ళని దూరం పెట్టేశారు.
ఓకే.
అతని వివాహం సందర్భంగానే ఈవిడ వెల్త్ అక్రమంగా, అంటే ఈవిడ వెల్త్ ప్రొజెక్ట్ అయింది అప్పుడు ఆ ఈవెంట్ సందర్భంగా, ఆ పెళ్లి సందర్భంగా అదొక గొడవ. అయితే ఈవిడ వారసత్వంలోనే సినిమాల్లోకి వచ్చింది. ఈవిడ మదర్ సంధ్య గారు, ఆవిడ కూడా నటే. ఆవిడ తెలుగు సినిమాలకు సంబంధించి మాయాబజార్ సినిమాలో రామారావు గారితో ఆవిడ రుక్మిణిగా నటించారు. లాహిరి లాహిరి పాటలో రామారావు గారితో ఆ నౌకా విహారం చేసేది ఆవిడే. అదే కాదు, ఇంకా చాలా సినిమాల్లో రామారావు గారి పక్కన చేశారు ఆవిడ. ఇలా సంధ్య గారు చాలా పాపులర్ ఆర్టిస్ట్. తెలుగు, తమిళ సినిమాల్లోనూ కన్నడ సినిమాల్లోనూ ఆవిడ చాలా కీలక పాత్రలు పోషించారు. ఆవిడ వారసత్వంలోనే ఈవిడ వచ్చారు జయలలిత గారు. విచిత్రం ఏంటంటే సంధ్య గారితో నటించినటువంటి హీరోలు అందరూ జయలలిత గారితో నటించారు. అంటే రామారావు గారితో సహా రామచంద్రన్ గారు, ఇలా నడిచింది. శివాజీ గారు ఆవిడ అరంగేట్రానికి వచ్చి, ఆవిడ అంటే జయలలిత గారు అరంగేట్రం సందర్భంగా వారు వచ్చి ఆశీర్వదించారు. తర్వాత వారి పక్కన కూడా జయలలిత హీరోయిన్గా నటించడం మనం చూసాం. చాలా సినిమాలు శివాజీతో యాక్ట్ చేసింది ఆవిడ, రామారావు గారితో యాక్ట్ చేసింది. విఠలాచార్య గారి ఆధ్వర్యంలో వచ్చినటువంటి చాలా జానపద చిత్రాలు, ఆలీబాబా 40 దొంగలు, వీటన్నిటిలోనూ జయలలిత హీరోయిన్. అలాగే తిక్క శంకరయ్య, ఈ సినిమాలన్నింటిలోనూ ఆవిడే. దేవుడు చేసిన మనుషుల్లో కూడా జయలలిత గారే పేరు అన్నగారికి. నాగేశ్వరరావు గారి పక్కన కూడా చాలా సినిమాలు చేసింది ఆవిడ. కృష్ణ గారితో చేసింది. కృష్ణ గారితో గూఢచారి 116లో ఆవిడే హీరోయిన్. ఇలా ఆవిడ ప్రయాణం. ఆవిడ చాలా సక్సెస్ఫుల్ హీరోయిన్. పైగా సీన్ని చాలా పద్ధతిగా అర్థం చేసుకుని నటించే నటి అని ఆవిడకు ఒక పేరుంది. శోభన్ బాబు గారితో ఆవిడకి డాక్టర్ బాబు అనే సినిమా చేసింది ఆవిడ. ఆవిడతో నటించాలని శోభన్ బాబు గారి కోరిక.
చాలా ప్రయత్నాల తర్వాత డాక్టర్ బాబు అనే సినిమా తమ్మారెడ్డి bharadwaja గారి అన్నగారు లెనిన్ బాబు ఆయన డైరెక్ట్ చేసిన సినిమా అది. ఆ సినిమాలో శోభన్ బాబు కోరి ఆవిడతో అయితే బాగుంటుంది అంటే అప్పుడు ఆవిడని తీసుకొచ్చి యాక్ట్ చేయించారు. అలా డాక్టర్ బాబు సినిమాలోనే కలిసి నటించారు వారు. ఆ తర్వాత ఈవిడ అంటే సెల్ఫ్ సెంట్రిక్గా ఉండేది ఆవిడ. ఆవిడకంటూ కొన్ని పద్ధతులు ఉండేవి. అలా ఆవిడ మొత్తానికి వివాహం పట్ల ఆవిడకి ఒక చిరాకు ఉంది. అయితే ఆవిడ పేరు ఇద్దరితో ముడిపడి నడుస్తూ ఉంటుంది బయట చర్చల్లో, ఎంజి రామచంద్రన్ గారితోనూ అలాగే శోభన్ బాబు గారితోనూ. నిజానికి ఒక దశలో ఆవిడ ఎంజీఆర్కి కొంచెం పక్కకి జరిగారు కూడా. అంటే దానికి రకరకాల కారణాలు. ఆయన జీవితంలో కూడా జానకి రామచంద్రన్ గారు ఆయన వైఫ్, ఆవిడ కూడా సినిమాల్లో నటించి ఆయన వివాహం ఆడారు. ఆ తర్వాత ఆవిడ ఉండగానే జయలలితతో ఎఫ్ఐఆర్ ఉండేది అనే ప్రచారము ఉండేది. అలాగే ఇప్పటికీ ఉన్నటువంటి లత గారు ఇప్పుడు కూడా ఆవిడ మాట్లాడుతూ ఉంటారు. ఎంజీఆర్ లతగా ఆవిడకి ఒక పేరు. ఇప్పటికీ ఆవిడని ఎంజీఆర్ లత అనే పిలుస్తారు తమిళనాడులో. ఆవిడతో ఆయనకి ఏదో ఎఫ్ఐఆర్ ఉండేది అనేది ఒక ప్రచారం ఉండేది. అందులో వాస్తవం ఎంత అనేది ఎవరికి తెలియదు. అలా ఒక సమయంలో ఈవిడిని ఇక్కడి నుంచి ఢిల్లీ రాజకీయాల్లోకి పంపించి తమిళనాడు నుంచి కొంత దూరం పెట్టాడు ఆయన. తర్వాత ఆవిడ తిరిగి ఇక్కడికి వచ్చి, అంటే ప్రచార కార్యదర్శిగా ఉండేది ఆవిడ. పార్టీ ప్రచార కార్యదర్శి పదవి లత గారికి అప్పచెప్పి ఆవిడని పంపించేశారు. ఈ పంపించేయటం దగ్గర గ్యాప్ ఉంది వీళ్ళిద్దరి మధ్య అనే ప్రచారం జరిగింది ఆ టైంలో ఎంజీఆర్కిను జయలలితకి. ఆ తర్వాత ఎంజీఆర్ గారి మరణానంతరం ఆ మరణం ఆయన చనిపోయిన సందర్భంగా జయలలిత గారిని చాలా ఇబ్బందులకు గురి చేశారు. పార్టీలో వాళ్ళే, ఏడీఎంకే పార్టీలో వాళ్ళే చాలా ఇబ్బంది పెట్టారు. ఆ రోజున ఆవిడని బలవంతంగా ఆ వ్యాన్లో నుంచి దించేయటం లాంటి సంఘటనలు కూడా జరిగినాయి. అంతిమయాత్రలో రామచంద్రన్ గారి అంతిమయాత్రలో వాహనం నుంచి ఆవిడని దించేయటం, తర్వాత అసెంబ్లీలో ఆవిడని తీవ్రంగా అవమానించారు డిఎంకే వాళ్ళు. అవమానించి ఆవిడ చీరలాగే ప్రయత్నం చేశారు. కౌరవ సభ అంది ఆవిడ. ఆ తర్వాత ఆవిడ ఎన్నికల్లో గెలిచింది 91లో. గెలిచి ఆవిడ సీఎం అయిన తర్వాత తానేమిటి అనేది ప్రూవ్ చేసింది. అయితే ఇండస్ట్రీలో ఉండగానే ఆవిడ ఎంజీఆర్తో గ్యాప్ వచ్చిన సందర్భం కన్నా ముందే శోభన్ బాబుతో ఆవిడకు ఒక ఎఫ్ఐఆర్ ఉండేది అనేది ఒక ప్రచారం. వాళ్ళిద్దరికీ ఒక కూతురు ఉందని కూడా ప్రచారం. ఆ కూతురు ఈవిడే అని చెప్పి చాలా ఫొటోసు సర్క్యులేషన్లో పెట్టారు.
అయితే కాట్రగడ్డ మురారి గారు ఒకసారి ఆయన పుస్తకంలో ఎక్కడో రిఫర్ చేశాడు. ఆయన శోభన్ బాబుకి చాలా సన్నిహితుడు, ఒరే ఒరే అని పిలుచుకునే రిలేషన్. ఆయన చాలా విషయాలు చాలా బోల్డ్గా రాశాడు ఆయన పుస్తకంలో, ఆయన జీవిత చరిత్ర పుస్తకంలో. ఎంత బోల్డ్గా రాశాడంటే, వి మధుసూదన్ రావు గారికి కాంచన గారికి ఒక ఎఫ్ఐఆర్ ఉండేదని ఒక ప్రచారం ఉండేది. ఈయన చాలా అలవోకగా దాన్ని ఆ విషయం నిజమే అన్నట్టుగా ప్రపంచం ముందు పెడతాడు మురారి. ఎలా అంటే, ఓ రోజు మధుసూదన్ రావు గారితో ఏదో పనుండి ఆయన్ని కలవటం కోసం ప్రయత్నం చేశాను. ఆయన కాంచన గారి ఇంట్లో ఉన్నారని తెలిసి అక్కడికి వెళ్ళి మాట్లాడాను, ఆయన అక్కడే ఉండేవాడు అని రాశాడు ఈయన. అంటే ఒక నిర్ధారణ, బయట ప్రచారంలో ఉన్నటువంటి దానికి ఒక నిర్ధారణ ఇచ్చినట్టుగా చదివిన వాళ్ళు అనుకున్నారు. ఆయన నేను అలా చెప్పలేదు కదా అన్నాడు తర్వాత ఒక ఇంటర్వ్యూలో. ఆయన ఆ టైంలో అక్కడ ఉన్నారు, అక్కడే ఉంటారని తెలిసి వెళ్ళాను నేను, అదే రాశాను. అయితే మురారి గారు కూడా ఈ విషయం ప్రస్తావించాడు. ఈ ఎఫ్ఐఆర్కి సంబంధించిన ప్రస్తావిస్తూ కొన్ని ఫొటోస్ సర్క్యులేషన్లో ఉన్నాయి. ఆవిడ వడ్డన చేస్తూ శోభన్ బాబు గారికి వడ్డన చేస్తున్నటువంటి ఫొటోస్ బయట ఉన్నాయి, రిలీజ్ అయ్యి ఇంటర్నెట్లో అవైలబుల్ ఆ ఫోటోలు. అయితే మురారి గారు ఏం చెప్తారంటే, కొన్ని సినిమాలు ఆవిడ ఇంట్లో షూటింగులు జరుపుకున్న సందర్భాలు ఉన్నాయి జయలలిత గారి ఇంట్లో. ఈయన గోరింటాకు సినిమా కూడా కొంత అక్కడ షూట్ చేశారు. ఒక ధనవంతుల ఇల్లు అవసరమై అక్కడ షూట్ చేశారు ఆ ఇంట్లో, ఆవిడ పర్మిషన్ తీసుకుని. ఆ సందర్భంగా ఆవిడ మీరు బయట ఎక్కడ భోజనాలు అవి బయట నుంచి వద్దు, ఇక్కడే ఏర్పాటు చేస్తానని ఆవిడే చెప్పి ఆ రోజు వడ్డన కూడా ఆవిడే చేశారు. ఆ సందర్భంగా తీసిన ఫోటోలు మిగిలిన వాళ్ళందరినీ అవాయిడ్ చేసి ఈ ఫొటోస్ మాత్రమే బయట సర్క్యులేట్ అవుతున్నాయి అన్నట్టుగా ఒక మాట చెప్పాడు ఆయన. చెబుతూ ఆ సినిమా షూటింగ్ కావచ్చు, ఇంకేదైనా సినిమా షూటింగ్ కావచ్చు, కొన్ని సందర్భాల్లో సినిమాల్లో ఉన్నటువంటి ముఖ్యులకి ఆవిడే వడ్డన చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాంటి సందర్భంలో తీసిన ఫోటోలు తప్ప వాళ్ళిద్దరూ కలిసి కాపురం చేసిన వ్యవహారం అయితే కరెక్ట్ కాదు అన్న ధోరణిలో ఆయన రాశాడు. ఇలాంటి వ్యక్తీకరణ అంటే ఆవిడతో ఒక క్లోజ్ అసోసియేషన్ ఉండేది శోభన్ బాబుకి. ఆవిడ విపరీతంగా బుక్స్ చదివేవారు, ఈయన చదివేవారు. అలా వాళ్ళిద్దరికీ ఒక సాహిత్య ఒక ఏరియాలో వాళ్ళిద్దరికీ కనెక్టివిటీ ఉండేది. అందుకని వారు తరచూ మాట్లాడుకునేవారు. వారి మధ్య ఇంకేదో ఉందన్నట్టుగా కూడా ప్రచారాలు జరిగాయి అనే మాట చాలామంది చెప్పారు. కానీ ఉండి ఉండొచ్చు అంటే ఒక దేన్ని మనం తప్పుగా అనుకోలేము. అది పర్సనల్ గొడవ, జయలలిత గారి పర్సనల్ గొడవ, శోభన్ బాబు గారి పర్సనల్ గొడవ.
ఒకరికి ఒక రిలేషనే ఉండాలి అని రూల్ ఏం లేదు. ఎవరు ఎలాగైనా ఉండొచ్చు. అది ప్రాబ్లం ప్రపంచానికి ప్రాబ్లం కానంతకాలం. ఆయన పర్సనల్ లైఫ్లో దాని రిఫ్లెక్షను, లేకపోతే ఆవిడ పర్సనల్ లైఫ్లో దాని తలకాయ నొప్పి ఎరైజ్ అయినప్పుడు సమాజం అటువైపు చూస్తుంది. కానీ ఇక్కడ గొడవ ఏంటంటే జనాలు క్యూరియాసిటీ, చాలామందితో చాలామందికి అలాంటి రిలేషన్స్ ఉన్నాయనే పద్ధతిలో ప్రచారాలు జరిగేవి ఆ రోజుల్లో. ముఖ్యంగా కొన్ని పత్రికలు ఉండేవి ఆ టైంలో. కామేశ్వర శర్మ గారని ఒక ఆయన కాకడ అనే పత్రిక నడిపేవాడు మద్రాసు నుంచి. వారు చాలామందికి చాలామంది హీరోలతో రిలేషన్ ఉంది అని రాసేవాడు. కొన్ని రామారావు గారి విషయంలోనూ అలాంటి ప్రచారం ఉంది కదా. కృష్ణకుమారి రామారావు అనే ఒక స్టోరీ చాలా పాపులర్ స్టోరీ ప్రపంచం ముందు. అలాగే దేవిక గారు ఎన్టీ రామారావు గారు అనే స్టోరీ కూడా చాలా పాపులర్. ఇలాంటి కథలు ఉన్నాయి చాలా. ఇందులో కొంత వాస్తవం ఉండొచ్చు, ప్రపంచం క్యూరియస్గా చెప్పుకున్నవి కావచ్చు. నేను ఇప్పుడు చెప్పిన రామారావు గారి రెఫరెన్స్లో చెప్పిన దానికి కొన్ని ఆధారాలు ఉన్నాయి, కొంతమంది నిర్ధారించిన సందర్భాలు కూడా ఉన్నాయి. శోభన్ బాబు గారి జీవితంకి సంబంధించి ఆకళ్ళ రాఘవేంద్ర గారు, అది ఆయన రాసిన పుస్తకమే కానీ శోభన్ బాబు గారి టోన్లో రాశాడు ఆయన. ఆ శోభన్ బాబు గారి టోన్తో రాసినటువంటి పుస్తకంలో కూడా ఈ విషయం ప్రస్తావిస్తాడు, కానీ నిర్ధారింపులు ఉండవు దానిలో. అంటే ఒక ఏరియాలో వాళ్ళిద్దరికీ ఒక కనెక్టివిటీ ఉండేది అనేది అందరూ చెప్పే మాటే. అలాగే డాక్టర్ బాబు సినిమాకి ముందు ఆయనే కోరుకున్నారు ఆ సినిమాలో ఆవిడని పెట్టాలని, అలాగే ఆవిడతో యాక్ట్ చేయాలని ఈయన కోరుకున్న మాట వాస్తవం. చాలా ఇంటర్వ్యూల్లో ఆయన మాట్లాడాడు ఓపెన్గానే. ఆ తర్వాత ఆయనకు సంబంధించిన ఒక ఆస్తి వివాదం ఏదో, ఓ ప్రాపర్టీకి సంబంధించిన ఏదో ప్రాబ్లం వస్తే గవర్నమెంట్ వైపు నుంచి వస్తే ఆయన స్ట్రైట్గా వెళ్ళి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయించుకున్నాడు. ఆయనకి ఆవిడతో ఉన్నటువంటి సాన్నిహిత్యం రీత్యా అనేది అప్పుడు ప్రచారమైంది. ఒక కాంప్లెక్స్ ఏదో గవర్నమెంట్ దీనిలో ఉంది, అది నోటిఫైడ్ ఏరియాలో ఉంది, అది పాల్గొట్టేస్తారు అనేదో ప్రచారం జరిగినప్పుడు ఆయన వెళ్ళి ఆ సమస్యని సానుకూలంగా సాల్వ్ చేసి దానికి ఏదో కొంత డబ్బులు కట్టి ఆ సమస్య పరిష్కారం చేసుకున్నాడు అని వచ్చినప్పుడు తమిళ పత్రికల్లో వీళ్ళకున్న ఎఫ్ఐఆర్ గురించి రాశారు. అదొక పంచాయతీ. అప్పుడు మళ్ళీ చర్చలోకి వచ్చారు వీళ్ళిద్దరు. అలా చాలా సందర్భాల్లో వీళ్ళ ఎఫ్ఐఆర్ గురించి ప్రపంచం మాట్లాడుకుంది, కానీ నిర్ధారణలు లేవు. ఆ కూతురు అనే పేరుతో ఒక ప్రచారం ఉంది, అది వాస్తవం అని నేను అనుకోవడం లేదు. అలా అంత దాకా తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉందా? శోభన్ బాబు చాలా వెల్ ప్లాన్డ్, వెల్ డిజైన్డ్. ఆయన పుస్తకం పేరే పరుగు ఆపడం ఒక కళ అని రాసుకున్నాడు. అంటే ఆయన ఆచరణలో నుంచి ఈయన పెట్టిన టైటిల్ అది, ఆకళ్ళ రాఘవేంద్ర గారు. అలా శోభన్ బాబు గారు నన్ను హీరోగానే ప్రజలు గుర్తుపెట్టుకున్నారు, ఒక అందాల నటుడు అనేటువంటి ముద్ర వాళ్ళ మనసుల్లో ఉంది. నేను ఇప్పుడు ముసలి వేషాలు వేసేస్తే అది ఆ ఫోటో చెరిగిపోతుంది వాళ్ళ మనసుల్లో. ఆ ఫోటో చెరిగిపోవడం నాకు ఇష్టం లేదు, అందుకని నేను ఓల్డ్ ఏజ్ క్యారెక్టర్లు చేయను అని చెప్పాడు. చేయలే. చాలామంది ఆయన్ని అప్రోచ్ అయ్యారు తర్వాత, పూరి జగన్నాథ్ లాంటి వాళ్ళు. పూరి జగన్నాథ్ గారు ఒక 2 కథలు పట్టుకుని వెళ్ళాడు ఆయన దగ్గరికి. ఒకటి అందులో ఈ అమ్మా నాన్న తమిళమ్మాయిలో ప్రకాష్ రాజు గారు చేసిన క్యారెక్టర్ ఆయనతో చేయించాలని అనుకున్నాడు ఆయన. కానీ ఆయన చేయనని చెప్పాడు. అలాంటి ప్రపోజల్స్ వెళ్ళినాయి. వెళ్ళినప్పటికీ ఆయన అంగీకరించలేదు, చేయలేదు, చేయనని చెప్పాడు. అలాగే నిలబడ్డాడు చివరి వరకు. అలాగే మీడియా నుంచి ఎవరైనా ఇంటర్వ్యూలు కావాలని వెళ్ళినా కానీ ఆయన ఎంటర్టైన్ చేసేవాడు కాదు. మాట్లాడతాను మీరు రాసుకోండి అంతే తప్ప కెమెరా పెడితే నేను మాట్లాడను అని చెప్పేవాడు. ఒక్క ఈటీవీ వాళ్ళకు ఒకసారి కాంట్బట్ సిచ్యుయేషన్లో ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అది కూడా చాలా వెల్ డిజైన్డ్ ఇంటర్వ్యూ. ఆయన పాత శోభన్ బాబు లాగానే కనిపిస్తాడు, ఆ గెటప్ అదంతా డిజైన్ చేసుకుని వచ్చి కూర్చుని మాట్లాడాడు ఆయన. అలవోకగా మాట్లాడటం కాదు. ఆయన ఈ గ్లామర్కి సంబంధించి చాలా ప్రికాషన్స్ తీసుకునేవాడు. అట్లా ప్రికాషన్స్ తీసుకుని ఇచ్చిన ఇంటర్వ్యూ అది. ఇలా శోభన్ బాబు గారు అంత డిజైన్డ్గా ఉండే మనిషి అంత వేగ్గా వ్యవహరిస్తాడా? వాళ్ళిద్దరికీ ఒక కూతురు ఉందని ఒక ఫోటో సర్క్యులేట్, ఎవరిదో ఫోటో అది, పైగా ఎవరిదో ఫోటో వీళ్ళిద్దరు కూతురు అని చెప్పి బయట మార్కెట్లో సర్క్యులేట్ చేసినటువంటి సందర్భం ఉంది. అందుకని జయలలిత శోభన్ బాబు ఎఫ్ఐఆర్ అనేది ఒక తెలుగువారి తీపి జ్ఞాపకాల్లో ఒక జ్ఞాపకం అంతే. దాన్ని ఆ మేరకే చూస్తే బెటర్.
Okay sir.
అలా ఆవిడికి వివాహము కాలేదు ఎంజీఆర్తోనూ అలాగే శోభన్ బాబుతోనూ. ఈ కథలు మాత్రం మార్కెట్లో ఉన్నాయి. ఫైనల్గా ఆవిడకి పిల్లలు లేరు, కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. ఆ ఆస్తుల కోసమే శశికళ ఆవిడ దగ్గరికి చేరింది అనేది కూడా ఓ ప్రచారం ఉంది. ఈ ఆస్తులు ప్రొక్యూర్ కావడానికి ఆవిడ పొలిటికల్ లైఫ్ ఒకటే కాదు, ఆవిడకి సినిమా లైఫ్ చాలా ఉంది. ఆవిడ తెలుగు, తమిళ, కన్నడ సినిమాల్లో ఆవిడే హీరోయిన్ ఒక దశలో. కాబట్టి.